కొన్ని రోజుల తర్వాత తెలిసింది నందిని నన్ను మాత్రమే కాదు చాలా మందిని ప్రేమించిందని.
రేయ్ రేయ్, ఏమంటున్నావురా?
సైలెన్స్!
అయ్యా, అబద్ధం ఆడుతున్నారయ్యా.
సైలెన్స్! కూర్చోండి, కూర్చోండి.
మేము ముగ్గురం ఆ విషయం కనిపెట్టేశాం సార్. దీని గురించి నందిని దగ్గర అడిగాం సార్. తను ఇంకా అలా చెయ్యనని చెప్పి మళ్ళీ అందరినీ ఏమార్చడం మొదలెట్టింది సార్. అది మేము తట్టుకోలేకపోయాం సార్. అందుకే ముగ్గురు తనని హత్య చేద్దామని నిర్ణయించాం. ప్లాన్ చేసి అక్కడికి రప్పించి పైప్తో తల మీద కొట్టి చంపేశాం సార్.
నేనే సార్ నందిని తీసుకుని వచ్చాను. వీడు కొట్టేటప్పుడు చేతుల్ని నేనే గట్టిగా పట్టుకున్నాను.
పైనుంచి నేనే సార్ విసిరేశాను. మేము కొట్టిన ఇరుము పైప్ని తీసుకొచ్చాం సార్.
అయ్యా, బ్లడ్ శాంపుల్ కన్ఫర్మ్ అయిపోయిందయ్యా. ఇది నందిని బ్లడ్ అయ్యా. దానికైన రిపోర్ట్ అయినయ్యా ఇది.